హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అక్షయ తృతీయ రోజున బంగారం తప్పనిసరిగా కొనాలా, లేకపోతే బంగారం కొనకపోతే అక్షయం అవ్వదా, బంగారం బదులు ఇంకేవైనా వస్తువులు కొనవచ్చా, అలానే పూజ ఏ సమయంలో చేసుకోవాలి, బంగారం కొంటే ఎప్పుడు కొనాలి, అక్షయ తృతీయ రోజున పూజను ఎప్పుడు చేయాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. వీటితో పాటు కొన్ని సందేహాలను కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ అవుట్ కూడా మీకు అందరికీ చాలా బాగా అర్థమవుతుంది. వైశాఖ మాసం శుద్ధ తదియ రోజున మనం అక్షయ తృతీయను జరుపుకుంటాము. ఈ అక్షయ తృతీయకు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి అనే విషయాన్ని మనము రీసెంట్గా వీడియో అప్లోడ్ చేశాం కదా, అక్షయ తృతీయ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ అక్షయ తృతీయ రోజున ఏం చేసినా సరే ఫలితం అక్షయమవుతుంది, అంటే నిత్యం వస్తూనే ఉంటుంది. అంతటి గొప్ప విశిష్టత కలిగిన అక్షయ తృతీయ రోజున పూజ చేసినా లేకపోతే ఏ వస్తువును కొన్నా కానీ అక్షయమవుతుంది అనే విషయాలను కూడా మనము ప్రీవియస్ వీడియోస్లో తెలుసుకుందాం. శ్రీహరి మహాలక్ష్మిని వివాహం చేసుకున్నది కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అందుకే ఈ రోజున లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన బంగారం కొనుక్కొని వచ్చి పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకుంటూ ఉంటారు. అలా చేయటం వల్ల బంగారం అక్షయమవుతుంది అని చెప్తారు. మీకు తెలుసో లేదో, నా చిన్నప్పటి నుంచి ఈ మాట వింటూనే ఉన్నాను. అక్షయ తృతీయ వస్తే చాలు చాలామంది బంగారం కొనటానికి బంగారు షాపులకు చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అంతేకాకుండా ధనత్రయోదశి రోజు కూడా బంగారాన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. కానీ నేను విన్న విషయం ఏంటి అంటే, అక్షయ తృతీయ వస్తుంది అని అప్పు చేసి బంగారం కొనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని నేను విన్నాను. అప్పు చేసి బంగారం కొనే బదులు మీకు ఉన్న వాటితోటి అమ్మవారికి మంగళకరమైన వస్తువులతోటి అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. చాలామందికి బంగారం కొనే స్తోమత అనేది ఉండదు. బంగారం కొనే స్తోమత లేని వారు ఇలా అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులను మనం పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇంటిల్లిపాది ఆయుర్ ఆరోగ్యంతో ఉండవచ్చు. అంతేకాకుండా సౌభాగ్యం కూడా అమ్మవారు మనకు ప్రసాదిస్తారు. అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు, మంగళకరమైన వస్తువులలో పసుపు, కుంకుమ, గాజులు, పుష్పాలు వీటిని అమ్మవారికి ఆ రోజు సమర్పించినా కానీ సరిపోతుంది. ఇవి ఏమి అమ్మవారికి పెట్టలేము అని అనుకున్న వాళ్ళు అమ్మవారి ముందు చక్కగా దీపాన్ని వెలిగించుకొనేసి అమ్మవారికి ప్రీతికరమైన గోరువెచ్చని పాలను కానీ, లేకపోతే అమ్మవారికి చక్కగా నైవేద్యాన్ని కానీ పండు ఫలాన్ని కానీ సమర్పించి అమ్మవారికి ఒక డజన్ గాజులను అమ్మవారి ముందు ఏర్పాటు చేసుకున్నా సరిపోతుంది. గాజులు, కుంకుమ, పసుపు ఇవన్నీ మనకు ఎక్కువ రేట్ అయితే పడవు. ఇవన్నీ మనకు 20-30 రూపాయల్లోనే వచ్చేస్తాయి. ఒకవేళ ఇవేమీ మనము అమ్మవారికి పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఒక కల్లుపు ప్యాకెట్ను తీసుకునేసి వచ్చి అమ్మవారి ముందు ఆ రోజు ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకున్నా కానీ అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈ రోజున అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులతోటి అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం చాలా సులభంగా లభిస్తుంది. ఈరోజు మనం ఏ పని చేసినా అక్షయమవుతుంది అని తెలుసుకున్నాం కదా. అలానే లక్ష్మీ అమ్మవారికి పూజను ఆచరించడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో మన ఇల్లు నిత్యం డబ్బుతోటి సౌభాగ్యంతో కలకలలాడుతూ ఉంటుంది. అమ్మవారి పూజను ఎలా ఆచరించాలి అనేది చాలా సులభమైన పద్ధతిలో అందరికీ అర్థమయ్యే విధంగా సులభంగా పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని ప్రీవియస్ వీడియోస్లో అక్షయ తృతీయ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను. అక్షయ తృతీయ రోజున ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అక్షయ తృతీయ రోజున వస్తువులను ఎప్పుడు కొనాలి అనే సందేహం గురించి తెలుసుకుందాం. చాలామంది డబ్బు ఉన్నవారు, డబ్బు లేనివారు ఎవరో ఒకరు ఆ రోజున ఎంతో కొంత బంగారు కొనాలి, వెండి కొనాలి అనుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజే కొనాలా లేకపోతే ముందు రోజు కొనాలా, పూజను ఎప్పుడు చేసుకోవాలి అనే సందేహంలో ఉన్నారు. వారి కోసం ఇది ఒక చిన్న టాపిక్ నేను మీతోటి షేర్ చేస్తాను. పూజ చేసేది మనము బ్రహ్మముహూర్త సమయంలో పూజ చేస్తాం కాబట్టి మనము ముందు రోజే పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ తీసుకునేసి వచ్చి పూజను అనేది ఆచరించవచ్చు. ఒకవేళ వీలు కుదరదు, సాయంత్రం పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనుగోలు చేసి సాయంత్రం సమయంలో అమ్మవారి ముందు ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారి ముందు ఇలా చక్కగా కుబేర కుండలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజను ఏర్పాటు చేసుకున్నా కానీ చాలా మంచిదండి. కుబేర కుండలలో మనము చక్కగా అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు లైక్ పసుపు, కుంకుమ, గాజులు, అలానే తామర గింజలు, పుష్పాలు వీటిని అమ్మవారి ముందు సమర్పించి అమ్మవారి పూజను కూడా ఆచరిస్తే చాలా మంచిదండి. చాలా సులభంగా పూజను అనేది ఈ అక్షయ తృతీయ రోజున పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహం అనేది పొందవచ్చు. అమ్మవారి పూజను ఏ విధంగా చేసుకోవాలి, అలానే మీకున్న సందేహాలు అన్నీ ఈ వీడియో రూపంలో తెలియచేశాను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీ కామెంట్స్ అన్నిటికీ రిప్లై ఇస్తాను.
అలానే
అమ్మవారికి తప్పకుండా ఆకు, ఒక్క, పసుపు, కుంకుమ వీటిని ఏర్పాటు చేసుకునేసి అందులో ఒక పండును ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి తాంబూలాన్ని ఇచ్చినా కానీ అమ్మవారి అనుగ్రహం అనేది చాలా త్వరగా లభిస్తుంది.
అమ్మవారి పూజలో మనము ఈ రోజున అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకున్నా కానీ అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఎలానో మనము ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోమని చెప్పాను కదా, ఉప్పు ప్యాకెట్ను ఏర్పాటు చేసుకునేసి మంగళకరమైన వస్తువులను ఏర్పాటు చేసుకునేసి అందులో అక్షయ పాత్రలో ఎంతో కొంత డబ్బును ఏర్పాటు చేసుకునేసి ఆ రోజున పూజ చేసుకున్నా కానీ అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా అమ్మవారి అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకున్నప్పుడు అమ్మవారి దగ్గర డబ్బును ఉంచుకుంటాం కదా, ఆ డబ్బు అనేది మనకు ఎప్పుడు తరగకుండా వస్తూనే ఉంటుందన్నమాట. సో అలా చిన్న చిన్న రెమెడీస్ను పాటించి అక్షయ తృతీయ రోజున పూజను అనేది చేసుకోవచ్చు. మన ఛానల్లో అక్షయ పాత్రను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, కుబేర కొంచెంను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అక్షయ తృతీయ రోజున సులభంగా పూజను ఏ విధంగా ఆచరించాలి అనే వీడియోస్ అన్నిటినీ షేర్ చేశానండి. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఆ వీడియోస్ అన్నీ చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అన్నిటినీ ప్రొవైడ్ చేస్తాను. అలానే ఐశ్వర్య దీపాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనేది కూడా లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అందరికీ ఉపయోగపడుతుంది. అక్షయ తృతీయ రోజున చాలా సులభంగా పూజను అనేది ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొందాలి అనే ఒక చిన్న కోరికతోటి ఈ వీడియోస్ అన్నీ మీతోటి షేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ వీడియోలో ఎటువంటి సందేహాలు ఉన్నా, అక్షయ తృతీయ రోజున పూజలో ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి చక్కని వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.